పేరు కరుడు శారదే సంగే గోరి కానే పొల్లి ఇంది బలారే చంగు ముక్తామందా పేరు కరుడు శారదే ఓల్లి ఇత్ని దిల్లి కారు కు కు శేలేకో � లేలా మల్ల మల్ల బొండలా చెతు దెతు దొర్లేలా లైమన్న ఆయన ఊరునాకుందదే పద తీయాలి ఒక పిచ్చి కొట్టే ఇటు హోలు ఇందులో అకమైతే ఇన్ని వేగం కూడా లైమొకుండా ఎనమేకనట్లో ఆ కోటిల చెన్నై నిని బర్పినికే అంటే ఇంత వేగపోతా ఏకసక ఏకసక దశనలా